నువ్వు ఘోర పాపి. అవును, నువ్వు తప్పులు చేసినావు, నువ్వు పాపాలు చేసినావు, ఘోరమైన పాపివి నువ్వు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈరోజు నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే, నువ్వు ఎంత ఘోర పాపివైనా కావచ్చు, ఈరోజు నువ్వు నా దగ్గరకు వస్తే నీ ప్రతి పాపాలను కడిగి వేస్తాను నేను. నేను నూతన సృష్టిగా చేస్తాను నేను. ఇక నీ పాతే గతించిపోతాయి, ఇక సమస్తం నూతనంగా చేస్తాను నేను. నువ్వు నా దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నీ ప్రతి పాపాలను కడగడానికి సిద్ధంగా ఉన్నా అంటున్నాడు యేసుప్రభు. అవునండి, మరి ఎక్కువ కీడు నీ మీదకి రావద్దంటే ఈరోజు నీ పాపాలన్నీ విడిచిపెట్టాలా. మన తండ్రి మన యేసుప్రభు క్షమిస్తాడండి. ఆయన క్షమించే దేవుడు ఆయన. ఈరోజు మరీ ఎక్కువ కీడు నీ మీదకి రావద్దంటే నువ్వు దేవుని దగ్గరికి రావాలా. ఆయన నీ ప్రతి పాపాలను కడుగుతాడండి. దేవుడు అంటున్నాడు, మనము మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రముగా చేయను అంటున్నాడు దేవుడు. ఆయన నమ్మదగిన వాడు. ఈరోజు మన పాపాలు మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. ఈరోజు దేవుని దగ్గరికి రా. నువ్వు ఎంత ఘోరమైన పాపివైనా కావచ్చు, ఈరోజు నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే నమ్మదగిన దేవుడిని ప్రతి పాపాలను కడిగి వేసి నిన్ను పరిశుద్ధపరిచి ఆయన బిడ్డగా నిన్ను మారుస్తాడు. ఒకవేళ నీ పాపాలు ఒప్పుకోలేవా, జాగ్రత్త, అగ్ని ఆరొద్దు, పురుగు చావద్దు. నేడే రక్షణ దినం, దేవుని దగ్గరికి రా, సమయం లేదు.